పార్వతి తన రూమ్లో కూర్చొని ప్రణతి కోసం ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రణతి జీవితం ఏమైపోతుందో ఏమో అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పల్లవి వచ్చి తనని ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా అక్షయ్, ఏం ఫోన్ చేసావని చెప్పేసి అయితే పార్వతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే, అమ్మ నువ్వు బాధపడకు, ఎలాగైనా సరే నువ్వు చూసిన అబ్బాయినే ప్రణతికి ఇచ్చి పెళ్లి చేద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, అవును ఈ భరత్కి జాబు వచ్చేలోపు ప్రణతి మనసు ఎలాగైనా సరే మార్చి నేను నువ్వు చూసిన పెళ్లి కొడుకునే పెళ్లి చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే అదంతా జరుగుతుందంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, నేను ఉన్నాను కదమ్మా, నేను ఇక్కడ చూసుకుంటాను, ఎలాగైనా సరే ప్రణతికి నువ్వు చూసిన అబ్బాయినే పెళ్లి చేద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పార్వతి అయితే చాలా సంతోషించి, చాలా thanks రా అక్షయ్, నా కోసం నువ్వు అర్థం చేసుకున్నావు, మీ మీ నాన్నగారైనా నన్ను అర్థం చేసుకోలేదు కానీ నువ్వు మాత్రం అర్థం చేసుకున్నందుకు చాలా thanks అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే సరేనమ్మా నువ్వు మాత్రం బాధపడకు అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్ పల్లవి వైపు చూసి, నా కొడుకు నన్ను అర్థం చేసుకున్నాడు, నా బాధను అర్థం చేసుకున్నాడు, అందుకే వాడు ఏదో ఒకటి చేసే తీరతాడు అని చెప్పేసి అయితే అంటూ పల్లవితో మాట్లాడుతూ ఉంటుంది.